Doctor Ravikiran MBBS and Vijayawada ACP. ఏంటి ఈ డబుల్ రోల్ ఏంటో కన్ఫ్యూజన్గా ఉంది కదా. బేసిక్గా మనం వారియర్ సినిమా మీకు ఈ పాట గుర్తు రావాలి. వారియర్ అని మధ్యలో రామ్ పోతినేని సినిమా వచ్చింది. అందులో ఆయన డాక్టర్, సమాజం మీద కోపంతో ఆయన పోలీస్ ఆఫీసర్ అయిపోతారు. అది సినిమా, కానీ ఇది రియల్గా జరిగిన రియల్ స్టోరీ. ఇది డాక్టర్ రవికిరణ్ గారు అని పిలవాలా లేకపోతే ACP Ravikiran గారు అని పిలవాలా? సార్, మీకు ఎలా పిలిస్తే హ్యాపీగా ఉంది?
ఏది పిలిచినా పలుకుతానండి. I was happy while doing a doctor and I'm happy while doing as a police officer also.
Sir, నాకు మొదటి నుంచి డౌట్గా ఉంది డాక్టర్ అవ్వడం అనేది. అంటే బేసిక్గా ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. మనం అందరం అనుకుంటాం చిన్నప్పుడు మన ఇంట్లో పిల్లల్ని మీరు పెద్దయ్యాక ఏమవుతారు అని, అయితే డాక్టర్ అంటారు లేదా పోలీస్ అంటారు. పిల్లలు పెద్దయ్యాక అదే పేరు చెప్తారు. కానీ ఇక్కడ డాక్టర్ అండ్ పోలీస్ రెండు అయ్యారు. మీ ఇంట్లో కూడా ఇదే అన్నారా లేదా ఒకటే చెప్పారండి?
అలాగేం లేదండి. చిన్నప్పుడైతే డాక్టర్ అవ్వాలనేసి, చిన్నప్పుడు కాదు, at some age my father insisted me to become a doctor. So then I became a doctor. So later on circumstances, నా జాబ్ అవన్నీ ప్రొఫైల్లో చూసి, ఎక్స్పీరియన్స్ వల్ల అవ్వచ్చు, సొసైటీలో నా డాక్టర్ జాబ్గా నేను చేసేటప్పుడు నేను చేసిన పనులు అవ్వచ్చు. సో దానివల్ల I could do much more better administration work అనేసి అనిపించి ఇటువైపు రావడం జరిగింది. And now I am deputy superintendent of police.
పర్సనల్గా అడుగుతున్నారు అనుకోద్దు. పోలీస్ అంటే ఏ క్షణంలో అయినా ఎవరి ప్రాణాలైనా, అంటే సంఘ విద్రోహ శక్తుల ప్రాణాలు తీయడానికి సిద్ధంగా ఉండాలి అత్యవసర పరిస్థితుల్లో. బట్ డాక్టర్ ఏ క్షణంలో అయినా ఏ పరిస్థితుల్లో అయినా సంఘ విద్రోహ శక్తికైనా కూడా ప్రాణాలు పోయాలి. మీరు ప్రాణాలు పోసేదాన్ని పక్కన పెట్టి ప్రాణాలు తీసేదాన్ని ఎందుకు ఎంచుకున్నారు?
ప్రాణాలు పోయడం, ప్రాణాలు తీయడం కాదండి, it's for a better society అనేసి ఉద్దేశంతో. And even now as an ACP, ఏసీపీగా ఇక్కడ ఛార్జ్ తీసుకునేటప్పుడు కానీ, జంగారెడ్డిగూడెంలో కూడా ఛార్జ్ తీసి while doing my duty as a deputy superintendent of police కానీ, I did many medical activities also. చిన్న చిన్న అక్కడ ట్రాక్టర్ ఒకటి పడిపోవడంతో వెంటనే వెళ్ళి మెడికల్ ఎయిడ్ ఇవ్వగలిగాను. అండ్ అంతేకాకుండా ఇక్కడ కూడా ఫ్యూ యాక్సిడెంట్స్లో I could give emergency first aid అనేది ఇవ్వగలిగాను. సో షాక్లోకి వెళ్ళిపోయేటప్పుడు పేషెంట్లు సేవ్ చేయడం అలాంటివన్నీ చేస్తుంటే it's happy. Doctor అనే ప్రొఫెషన్ ఎక్కడికి పోదు. Even as a police officer I can do my earlier profession కూడా I can also do.
Doctor నుంచి యాక్టర్లు అయ్యారు, డాక్టర్ నుంచి అంటే రకరకాల డిపార్ట్మెంట్స్కి వెళ్ళిన వాళ్ళు, డాక్టర్ నుంచి పోలీస్ అవ్వాలి అంటే చిన్నప్పటి నుంచి పోలీస్ అవ్వాలంటే చిన్నప్పటి నుంచి ఒక మైండ్లో ఒకటి ఉంటుంది సార్, నేను పోలీస్ అవ్వాలి, మొత్తం దేశాన్ని మార్చాను. బట్ దేశాన్ని మార్చలేక మనకు ఒక ఐడియా వచ్చాక దేశాన్ని మార్చలేమని అర్థమవుతుంది. బట్ మీరు డాక్టర్గా ఉండి అంత సర్వీస్ చేసి బెస్ట్ డాక్టర్ అవార్డు తీసుకొని మొత్తం గిరిజనుల పాలిట మీరు ఒక దేవుళ్ళలాగా అయి మారిపోయి మిమ్మల్ని మీరు వదిలి వెళ్తుంటే బాధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారని మాకు తెలిసింది. ఇంత వదిలేసి డిఎస్పీగా రావడం, అంటే డిపార్ట్మెంట్లో రావడం, గ్రూప్ 12 కొట్టడం, 12th rank కొట్టడం, ఇవన్నీ మీకు ఎక్కడ బాధ అనిపించలేదు సార్? అంటే నా ప్రజలు అంటే నా బాగా ఇష్టమైన వాళ్ళందరినీ వదిలేసి వస్తున్నాను అనేది.
బాధ కన్నా I can do much more better services అనే ఉద్దేశంతో నేను వచ్చాను కాబట్టి I did not feel బాధ అనేది ఎప్పుడు లేదు. వైల్ డాక్టర్గా ఉండేటప్పుడు నా మెయిన్ ఆలోచన ఏంటంటే I could do many good things while I was doctor. For only నా డాక్టర్గా ఉండేటప్పుడు మెయిన్లీ నేను పిహెచ్సిలో వర్క్ చేసేటప్పుడు నా కింద ఒక 23 విలేజెస్ మాత్రమే ఉండేవి. అదే ఒక గ్రూప్ 1 సర్వీసెస్ కానీ ఇంకా బెటర్ సర్వీసెస్ కానీ వెళ్తే మచ్ మోర్ ఎక్కువ విలేజెస్ కానీ ఎక్కువ ప్రదేశం కానీ డిస్ట్రిక్ట్ మొత్తం కూడా హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ నాకుందే అని అనిపించేది. So while serving 23 villages, why should I confine to only these 23 villages? I should expand my services అనే ఉద్దేశంతో మెయిన్గా ఎగ్జామ్ రాయడం జరిగింది. సిన్సియర్గా మంచి ఇంకా బెటర్ ర్యాంక్ తెచ్చుకోవడానికి ట్రై చేశాను. But I could secure 12th rank in state. I'm happy for that. And
ఇంకా సార్ ఇంకా మంచి ర్యాంక్ ఏంటి sir, 12th rank. Sir MBBS చదవాలంటేనే brain మొత్తం వాష్ అయిపోతుంది. ఆ వాష్లో నుంచి మీరు బయటకు వచ్చి గ్రూప్స్ రాసి 12th ప్లేస్కి వచ్చారు అంటే అది బ్రెయినా?
actually it was my brother's wish అనమాట. మాకు ఫాదర్ లేరు, అప్పటికే చనిపోయారు. సో మా తమ్ముడు ఒకటి ఎప్పుడు అనేవాడు, రవి నీది నువ్వు మంచి ర్యాంక్ తెచ్చుకొని పేపర్లో పడాలి, పేపర్లో ఫస్ట్ పేజ్లో నీ ఫోటో చూడాలి అనేవాడు అని చిన్న కోరిక అడిగాడు. So I try to implement that. Single డిజిట్లో rank అయితే ఖచ్చితంగా వస్తుంది అనుకున్నాను. సో లిటిల్ బిట్ కొంచెం తగ్గడంతో సో 12th rank వచ్చిందని ఒక చిన్న ఫీలింగ్ అక్కడ. But anyways I secured a very good rank. I'm happy for that.
వీళ్ళు అప్పుడప్పుడు డాక్టర్ బయటకు వస్తూ ఉంటారు. బేసిక్గా సాకే శైలజనాథ్ ఆయన ఏపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన ఒక ధర్నా చేస్తా కృష్ణలంక పోలీస్ స్టేషన్లో పడిపోతే సార్ ACPగా ఉండి ఆయన్ని మీరు సేవ్ చేశారు, అంటే ఫస్ట్ ఎయిడ్ చేసి ఆయన్ని కొంచెం మామూలు మనిషిని చేశారు. ఇటువంటి ఘటనలు చాలా ఉన్నాయి విజయవాడలో. బట్ ఏ రోజైనా నేను చేసిన ఆపరేషన్స్, నా పేషెంట్స్ వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలి, వాళ్ళతో మాట్లాడి అనుకున్నారు ఇప్పుడేమో?
అనుకుంటూ ఉంటాను. అండ్ వాళ్ళు ఇన్ టచ్లోనే ఉంటారు. Because as my services వాళ్ళకి నచ్చితే ఖచ్చితంగా they will be in touch with us. So ఇప్పటికీ కూడా వైల్ ఇన్ విజయవాడలో ట్రాన్స్ఫర్ అయిపోయాక, సార్ ఎక్కడ ఉన్నారు సార్, ఒకసారి వైజాగ్ వచ్చాం సార్, మిమ్మల్ని కలుస్తాం sir, or else sir Vijayawada Durga టెంపుల్కి వస్తాం సార్, అప్పుడు మిమ్మల్ని కలుస్తాం సార్ అనేసి They usually call me and చెప్తూ ఉంటారు, వస్తారు, కలుస్తూ ఉంటారు. I feel happy for that. And దాంట్లో ఏమి పెద్దగా గిల్ట్ అయితే ఏం లేదు నాకు. I'm happy with what I'm having.
మీరు డెవలప్ చేసిన హాస్పిటల్ స్టార్టింగ్లో చెప్పారు, కనీసం చైర్ కూడా లేని ఒక గవర్నమెంట్ చిన్న హాస్పిటల్, దాన్ని మీరు అందంగా ముస్తాబు చేసి చెట్లు పెంచి దానికి షెడ్లు వేసి ఎన్నో తిప్పలు పడి మీరు డాక్టర్గా ఉండి మీరు చెయ్యలేని పనిని కూడా మీరు భుజాలకు ఎత్తుకుని హాస్పిటల్ డెవలప్ చేశారు. బట్ ఇప్పుడు హాస్పిటల్ వేరే డాక్టర్ ఉన్నారు, అది వేరే విషయం. కానీ హాస్పిటల్ నుంచి వెళ్ళాలి, చూడాలి ఎలా ఉందో నా హాస్పిటల్ అని ఎప్పుడు అనిపించలేదు సార్? 10 ఏళ్ళ పాటు దగ్గర దగ్గరగా 4-5 ఏళ్ళు అదే హాస్పిటల్ ఉండి ఉంటారు కదా.
Yes, as a medical ఆఫీసర్గా, డాక్టర్గా నా వృత్తిలో ఓ 10 years ఉన్నాను కాబట్టి నాకు అవన్నీ అటాచ్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా. సో అదే అటాచ్మెంట్తో నేను ఎప్పుడైనా సెలవు తీసుకొని శ్రీకాకుళం కానీ వెళ్తే ఖచ్చితంగా I visited 2 times after becoming a DSP. Training అయిన తర్వాత ఒకసారి వెళ్ళాను శ్రీకాకుళంలో, అప్పుడు మా పిహెచ్సికి టచ్ చేయడం జరిగింది. అలాగే జంగారెడ్డిగూడెంలో వర్క్ చేసిన తర్వాత అప్పుడు ఒకసారి మధ్యలో టైం దొరికితే I have visited my home town Srikakulam. అప్పుడు కూడా I have visited Akkulapeta PHC. It's ఎంతైనా ఆ ప్లేస్తో ఒక స్పెషల్ అటాచ్మెంట్ ఉంటుంది. స్టార్టింగ్ వర్క్ చేసిన places we do tend to have special attachment with our heart. మనం దాంతో అటాచ్ అయిపోతాం. సో ఖచ్చితంగా అది ఒక ప్లేస్ కొంచెం మిస్ అవుతూ ఉంటాను అప్పుడప్పుడు. But still nevertheless new targets, new achievements, new challenges we have to face. This is life. So accordingly I will go.
Doctors అంటే చాలా స్మూత్గా ఉంటారు సార్, పెద్దగా ఏం మాట్లాడకుండా గౌతమ బుద్ధ లాగా డాక్టర్స్ అందరూ ఉంటారు. మేము చూసిన డాక్టర్లు అందరూ కూడా చాలా సైలెంట్ కామ్గా ఉంటారు. పోలీస్ ఆఫీసర్ అంటే రఫ్ అండ్ టఫ్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనీసం మా బాధ ఇదేం చెప్తే చూద్దాంలే అంటే అంత రఫ్గా ఉంటారు. రెండింటినీ హ్యాండిల్ చేయగలిగే అంత పరిస్థితులు ఉండాలి సార్ బేసిక్గా ఒక మనిషికి. బట్ మీరు సాఫ్ట్ నుంచి ఇప్పుడు రఫ్కి వచ్చారు, అంటే ఇప్పుడు రఫ్గా ఉండాలనుకుంటున్నారా, సాఫ్ట్గా ఉండాలనుకుంటున్నారా?
By nature I'm little bit more soft, అంత రఫ్ అయితే కాదు. బట్ స్టిల్ పోలీస్ డిపార్ట్మెంట్లో that's an apprehension కాదు, అదొక ప్రీ డిటర్మైన్డ్గా అందరూ అనుకుంటారు పోలీసులు అంటే రఫ్గా ఉంటారు, పోలీసులు అంటే కొట్టేస్తారు, తిట్టేస్తారు. It's not like that. మేము కూడా ఒక నార్మల్ పబ్లిక్గా ఉండేటప్పుడు maybe we also thought like that, but it is not like that. They have their own limitations and అంతేకాకుండా వాళ్ళకంటూ ఒక పరిధి ఖచ్చితంగా ఉంటుంది. ఆ పరిధిలోనే యాక్ట్ చేసి క్రిమినల్స్తో బాబు బుజ్జి అని అంటే ఎవరు చెప్పరు కదా, చెప్పరా అని అంటేనే చెప్తారు. So at times we have to be little bit strict. But మీరు అనుకున్నట్లుగా పోలీసులు ఏమి హార్ష్గా ఉండరు. And I'm soft. జంగారెడ్డిగూడెంలో కూడా ఇలాగే బిహేవ్ చేశాను. And as a ACP of South Vijayawada I do behaviour నాది ఇలాగే ఉంటుంది, అది మారదు.
బేసిక్గా సార్ ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే, డాక్టర్స్ పేషెంట్స్ని కొట్టరు, అంటే కొట్టిన పేషెంట్ని వాళ్ళు ట్రీట్ చేస్తూ ఉంటారు. బట్ మీరు దెబ్బలు తగిలిన వాళ్ళు మీరు కొట్టరు, కొట్టాక వాళ్ళకి దెబ్బలు తగులుతాయి. బట్ మీరు కొట్టినప్పుడు ఎప్పుడైనా బాధ అనిపించిందా, అరే రే పాపం అతను హ్యూమనే, అంటే క్రిమినల్ సంగతి పక్కన పెట్టి అతను ఒక హ్యూమనే కదా అని ఎప్పుడైనా అనిపించిందా?
కొట్టాల్సిన అవసరం రాదు సార్, ఫ్రాంక్లీ చెప్తున్నాను. పనిష్మెంట్ లా అనేది మన చేతుల్లో తీసుకోవడానికి లేదు. It will take its own course, okay? There is nothing like that, okay? ఇప్పటికే ఎవరికైనా ఏమి దెబ్బలు తగిలినాయి అనేది అయితే వెంటనే ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా చేస్తాను. Because 10 సంవత్సరాలు ఉద్యోగం చేశాను ఒక డాక్టర్గా, ఒక 5 సంవత్సరాల కోర్స్ నేర్చుకున్నాను, 6 years. So 15 years of my medical experience definitely will be useful, and as a doctor in police department it will be much more useful. ఎందుకంటే present policing is more of friendly policing. So friendly policing పరంగా కాదు, అండ్ ఎట్ ప్రజెంట్ ఉన్న డ్రైవ్.